దేవుని పిల్లలారా ఈరోజు ఈ దేశంలో ఉన్న సామరస్యపూరితమైన వాతావరణాన్ని కలుషితం చేసి ఏది ఈ దేశం మాది అనేసుకున్నారు ఈ సన్నాసులు మీద అసలు ఈ ఆరిన నేల మీద ఆర్కియలాజికల్గా చెబుతున్నాను వినండి క్లోజ్ చేస్తాను ఆర్కియలాజికల్గా ఈ దేశం నాది ఈ దేశం నాది ఈ మట్టి నాది మట్టి నాది గడ్డ నాది కొండ నాది అని చెప్పుకుంటున్న ఈ సన్నాసులు అందరూ వినాలి ఈ దేశం యొక్క చరిత్ర కాదు ప్రపంచ చరిత్ర తెలియాలి మొదట నీకు ప్రపంచంలో మొట్టమొదటి నాగరికత అంటూ ఏమైనా ఉందంటే అది మెసపతోమియా సివిలైజేషన్ అది క్రీస్తు పూర్వం మూడు వేల ఐదు వందల సంవత్సరాల కాలంలో ఉన్నది ఈరోజు అధికారికంగా ప్రపంచ పురావస్తు శాస్త్రాల ప్రకారంగా ప్రపంచ చరిత్రలో వ్రాయబడిన నిజాలు నువ్వు చెప్పిన మాటలకి ఏమండి చరిత్ర లేదు బోడీ లేదు ఆధారం లేదు ఈ దొంగ సన్నాసులు చెప్పే మాట్లన్నిటికీ ఏ ఆధారాలు లేవు ఏ లెక్కలు లేవు తొక్కలు తప్ప కాదు మొట్టమొదటి నాగరికత చూస్తారా ఏమండి మెసపెటోమియన్ సివిలైజేషన్ చూపించండి అది ఎప్పుడు ఉంది అది అసలు భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఎప్పటి వాళ్ళు నేనేదో భారతీయుణ్ణి భారతీయుణ్ణి ఏమండి ఈ దేశం నాది అని ఈ పిచ్చి సన్నాసులు కారుకోతలకు వస్తున్నారే ప్రపంచ చరిత్ర తెలియని వాళ్ళు ఏవండి ప్రపంచంలో నాగరికత అంటే మనుషులే కదండి మనుష్యులు అనేవాళ్ళు జీవన విధానాన్ని అవలంబించే దాన్ని నాగరికత అంటారు ఆ నాగరికత కూడా తెలియని సన్నాసులు వీళ్ళు ఎందుకంటే వీడు ఎండాకాలం చదువు అయి ఉంటుంది వీళ్ళది టెన్త్ క్లాస్ అని వెధవలు పాస్ అయ్యారు లేదో తెలీదు బైబిల్ అలాంటిది కాదురా చరిత్ర చరిత్రకి ఆధారంగా నిలిచే బుక్ బైబిల్ ప్రపంచ చరిత్ర చెప్పగలదురా బైబిల్ ఏమండి ద ఓల్డెస్ట్ సివిలైజేషన్ ఇన్ ద వరల్డ్ ఇంతకు ఇది ఎక్కడ ఉందో తెలుసా భారతదేశ రే మన దేశం యొక్క మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఉందరా అప్ చేయినా భారతదేశంలోని మన రాజముద్ర చదవరా సన్నాసి భారతదేశం ఎక్కడదో చరిత్ర చెప్తున్నాను అనుకోవద్దు మన భారతదేశం అంగీకరించిన మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్రూవ్ చేసింది చెప్తున్నాను నేను ఏముంది అందులో ద ఓల్డెస్ట్ సివిలైజేషన్ ఇన్ ది వరల్డ్ మెసపటోమియన్ సివిలైజేషన్ ఎక్కడ ప్రారంభమైందో తెలుసా సివిలైజేషన్ మెసెప్టోమి ఫ్లరిష్న్ ద సివిలైజేషన్ రీజన్ బిట్వీస్ టైగ్రిస్ అండ్ యోఫ్రటిస్ బాగా సన్నాసి మొట్టమొదటి మానవ నాగరికత నదుల మధ్య ప్రారంభమైంది ఏ నదులో తెలుసు అది ఏమండి టైగ్రిస్ యోఫ్రటిస్ ఒరే ఈ బైబుల్లో ఉన్నాయి తెలుసు ఆది ఈ నదులు మానవ ఎప్పుడైతే మానవుడు ప్రారంభమయ్యాడు తొలి మానవుడు ఆయన ఏ ఏదైనా తోటలో వేశాడో ఆ ఏదైనా తోటలో నాలుగు నదులు ఉన్నాయిరా బైబిల్ చెప్పింది ఎక్కడా ఆదికాండం కాండం రెండవ అధ్యాయం చూడరావరే బికారి ఆది కాండం రెండవ అధ్యాయం ద ఫస్ట్ బుక్ ఆఫ్ బైబిల్ పది పదకొండు ఆ తోటను తోటి పుట్టి తొలి మనిషి ఆదాము తొలి మనిషి ఆ ఏ దేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలైపోయట మొదట దాని పేరు పీషోను అది హవీలా దేశంలో పారుతుంది రెండవ దాని పేరు గీహోను అది కూసి దేశం మీదుగా పారుతుంది ఆఫ్రికా మూడవ నది పేరు హిద్దుకేలో అది అశూరు తూపును వెళుతుంది నాలుగవనది అదేర్రా అదేర్రాఫ్రటీసు అంటే బైబిల్ చారిత్రాత్మక గ్రంథమా ఎస్ బైబుల్ చరిత్రకి ఆధారాన్ని ఇచ్చే పుస్తకం కనుక ప్రారంభంలో మనిషి ఎప్పుడు చూపించినానది ఎప్పుడది నువ్వేదో భారతదేశం భారతదేశం నాగరికత నాగరికత అంటున్నావు కదా ఇంతకీ నీ నాగరికత ఏంటి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ సింధు నాగరికత ఈ నాగరికత ఎప్పుడుది ఫస్ట్ జియోగ్రఫికల్గా ఏమండి పైకెత్తు మెసపటోమియా మీన్స్ ల్యాండ్ బిట్వీన్ రివర్స్ అంటే నదుల మధ్య పారే దేశాన్ని మెసపటోమియాగా పిలిచారు ఆ తర్వాత రెండోది ఏంటి సుమేరియా నాగరికత చరిత్రరా ప్రపంచ చరిత్ర రే సన్నాసి ప్రపంచ చరిత్ర రా ఇది ఎప్పుడుది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బీసీ ఒప్పుకోవాలి నువ్వు డేట్ వేస్తున్నావు అంటే ప్రభు పుట్టి ఈ లోకానికి వచ్చి అని నువ్వు ఒప్పుకోవాలి మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఏసు ఈ భూమి మీదకి వచ్చ రాక మూడు వేల సంవత్సరాలకు ముందు ఎప్పుడైతే వచ్చాడు ఆయన మరియు గర్భంలో నుంచి ఆయన రాక మూడు వేల ఐదు వందల సంవత్సరాల ముందు ప్రారంభమైంది సుమేరియన్ సివిలైజేషన్ ఇది ప్రాచీనమైనదని మన భారతదేశమే ఒప్పుకుంటుంది ప్రపంచ చరిత్ర ఒప్పుకుంటుంది ఒప్పుకోవాలి అందరూనో ఏమండి మూడు వేల ఐదు వందల సంవత్సరాలు ఏమండి ఊరు కీషు ఇవన్నీ ఉన్నాయి కదండి ఇంక ఈ చరిత్ర చెప్పుకుంటూ వెళ్తే వీడు బుర్ర పేలిపోతుంది ఎందుకంటే అంత పట్టదు సరుకు ఇడికి ఏమండి ఆ తర్వాత వచ్చింది అఖ్యాడియన్ ఎంపైర్ రెండు వేల మూడు వందల క్రీస్తు పూర్వం ఓకే తర్వాత వచ్చింది బాబులోనియన్ సివిలైజేషన్ ఇది ఎప్పుడు వచ్చింది ఎప్పుడు వచ్చిందండి తర్వాత ఇప్పుడు చూడడం మనది వచ్చిందండి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఇది ఎప్పుడు వచ్చింది ఇట్ ఇస్ జనరల్లీ త్రూ హ్యావ్ ఎగ్జిస్టెడ్ ఫ్రమ్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం వచ్చింది నాగరికత సింధు నది నాగరికత ఆ సింధు నది నాగరికత నుంచి వచ్చిన వాళ్ళేం రా భారతదేశానికి వచ్చిన వాళ్ళు ఎవరు ఆర్యులు ద్రావిడులు ఇది ప్రపంచ చరిత్ర ఒప్పుకోవాలి ఏంటి ఏ మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే నీ చరిత్ర భారతదేశంలో ఉందనుకున్నావా చరిత్ర పుటలు ఒప్పుకోవు నువ్వు రాసుకుని చెత్త పుస్తకాలు ఎవడగల పో దాన్ని నా దగ్గర పుస్తకం ఉందండి ఇందులో భారతదేశంలో ఉన్నారండి అంటే ఎవడకు కావాలి ఆధారం కావాలి ప్రపంచమంతా అంతా ఏకగ్రీయంగా పురావస్తు శాస్త్రవేత్తలు అందరూ అంగీకరించిన శాస్త్రమై ఉండాలి నువ్వు రాసుకుంటే నేను రాసుకుని తెచ్చేస్తాను పుస్తకం మీద చల్లవరు సన్నాసి చల్లవో అంటే భారతదేశంలో ఈరోజు భారతీయులుగా ఎవరైనా ఉన్నారు అంటే రెండు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత వచ్చిన వాళ్ళే తర్వాత వచ్చిన వాళ్ళు అంతకు మునుపు భారతదేశం ఖాళీ గడ్డ భారతదేశం ఖాళీ నేల ప్రపంచం అంతా అలాగే ఉందరా కానీ జలప్రళయం జరిగిన తరువాత షేము హాము యాఫేతులు సంతతి ద్వారా ముగ్గురు మూడు మార్గాలు కూడా ఒకరు ఉత్తర భాగాన్ని ఒక తలు తూర్పు భాగాన్ని ఒకరి కింద దక్షిణ భాగానికి వెళ్ళిపోయారండి అలా అలా వాళ్ళు విస్తరించారండి బాబిలు గోపురం ఇవన్నీ కూడా ఏంటనుకున్నారు బ్యాబిలోనియన్ సివిలైజేషన్ ఇవన్నీ బైబిల్లో ఆధారంతో ఉన్నాయి అంటే భారతదేశంలో మనిషి అన్నవాడు లేక మునుపే మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం చరిత్ర బైబిల్లో ఉందరా నువ్వేంటి భారతదేశం మారద మాది ఏదో ప్రాచీనమైంది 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 ఎంత ప్రాచీనమైంది రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుంచే అవే చరిత్రలో రాయబడినవి నువ్వైనా నేనైనా ఆ చరిత్ర చెప్పాలి ఎందుకంటే దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు దొరికాయి కనుక మొహించదారు హరప్ప పాకిస్తాన్లో ఉన్నాయి అక్కడ కట్టుకునే ఇళ్ళు ఇవన్నీ ఉన్నాయి తవ్వకాల్లో బయటపడ్డాయి నువ్వు చెప్పింది ఎక్కడ తవ్వకాల్లో బయటపడింది ఒక్క సాక్ష్యం లేదు అన్ని దొంగ సాక్ష్యాలే బైబిల్ అలాంటిది కాదురా బైబిల్ అలాంటిది కాదు ఏదో భారతదేశం నాది మేమే భారతీయునివి నువ్వే కాదురా నేను ఐ ఐమ్ ఆల్సో ఇండియన్ అంటే నువ్వు మీ తాత ముత్తాతలు మీ జేజమ్మలు మీ మా అమ్మలు వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా ఏమండి రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఎక్కడి నుంచో పొట్ట చేత పట్టుకొని భారతదేశానికి వెతుక్కుంటూ కైబరు బోరను కనుమల గుండా ఈ ఇండియాలో ప్రవేశించిన వాళ్ళు నీ పూర్వీకులైనా నా పూర్వీకులైనా ఈ భారతదేశంలో ఈ గడ్డ రాదని చెప్పుకున్న ఏ బడవతో నేను చెప్తున్నాను అదే మాట ఎవడైనా అందరి పూర్వీకులు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు నువ్వు ఎక్కడైనా నేల వినిసిందనుకున్నావు నిన్ను ఏ చెట్టుకు పుట్టావా గట్టుకు పుట్టావా కొండకు పుట్టావు రాయికి పుట్టావా ఎవరికి పుట్టావు నువ్వు ఈ దేశం నాది ఈ దేశం అంతా మాది నీ బాబు అనుకున్నారా భారతదేశం అంటే చరిత్ర తెలియని మూర్ఖుడా చదువురా అందుకే నీకు ఎవడో సరిగ్గా బెత్తంతో వాయించి చదువు నేర్పించలేనట్టుంది ప్రతి బతోన్ మాది మాట్లాడుతున్నాడు ఏమని భారతదేశం మాది నీదే కాదురా మాది కూడా మీ అమ్మ బాబులు ఎలాగైతే వచ్చారో మా అమ్మ బాబులు కూడా అలాగే మా పూర్వీకుల్లో నుంచి కైబరు బాలను గరుమలకుండా వచ్చిన వాళ్ళు ఈ దేశంలోకి పొట్ట చేత పట్టుకొని వచ్చిన ఆర్యులు ద్రావిడులు మనం అందరమే అంతకు మునిపి లేడు ఇక్కడ ఖాళీ దేశం ఖాళీ ప్రదేశం ప్రపంచమంతా విస్తరించారు దానికి సంబంధించిన పురావస్తు ఆధారాలు ఉన్నాయి ప్రపంచంలో నువ్వేదో చెత్త పుస్తకాన్ని తీసుకొచ్చేసి ఉన్నాయని సంటే ఎలా బేస్ ఏంటి ఇప్పుడు నువ్వు చెప్పావే ఇప్పుడు నీకు చూపించాను ప్రూఫ్ ఏంటి ఏదైతే ప్రారంభ మెసపటోమియన్ సివిలైజేషన్ అదే ప్రాచీనమైనది అన్నావో ఆ ప్రాచీనదైన ఆ యోఫరటీసు నది బైబుల్లో ఉంది ప్రారంభంలో అక్కడే మనిషి ప్రారంభమయ్యాడు ఇంతకన్నా సాక్ష్యం ఏం కావాలి ఇక చంపచెళ్ళు అనిపించడానికి అందరూ మధ్య ప్రాచ్యం నుంచి ఒకరి నుంచి వచ్చిన వాళ్ళని బైబిల్ చెప్పినది ఎప్పటికైనా నిజం నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈరోజు భూమి మీద ఉన్న మనుషులందరూ ఒకరి నుంచి వచ్చిన వాళ్ళే అందరి తల్లి ఒకతే ఒకే అమ్మ ఇవన్నీ పక్కన పెట్టి జ్ఞానం తెలియక మేమేదో భారతీయులు మాకేదో ప్రాచీన నాగరికత ఉంది మేమే గొప్పోళ్ళు అని చెప్పుకుంటున్న ఈ చవటలు ఈ దద్దమ్మలు ఈ మతోన్మాదులు ఈ మూర్ఖులు నోరు ముయ్యాలి లేదా ఖమాన్ నిరూపించడం దమ్ముంటే బైబుల్ తప్పని రండ్రా రండే అంత చేంటే ఉంటే అల్లా తప్ప బోధకుండా అనుకున్నారేమో నన్ను ఇటు నెత్తిపెచ్చ చేసి దొంగ బోతకుండా అనుకుని రేమ అలాంటివి లేవురా దొంగ విద్యలు నా దగ్గర బైబల్ ప్యూర్ బైబల్ సబ్జెక్ట్ ఉంది మాట్లాడితే నీ నరాలు పగిలిపోతాయి నువ్వు సమాధానం చెప్పలేవు అందుకని నేను ధైర్యంతో సంతకం పెడతాను రా ఓడిపోతే నేను బైబిల్ వదిలేస్తానండి నువ్వు పెట్టి రా చూద్దాం రా మాటలు వాగడం కాదు మీడియం ముందుకెళ్ళి నేను వాగలను నేను వంద మాటలు నీకన్నా ఎక్కువ వాగలను కానీ నీలాంటి సంస్కారహీనుడు కారు నేను నీ ధర్మాన్ని గౌరవిస్తాను నీ సహోదరులను గౌరవిస్తాను ఈ దేశంలోని ఇతర నా సోదర సోదరి మణులందరినీ ప్రేమిస్తాను సహిస్తారు నేను అనవసరంగా యేసు ప్రభును అంటావా అనటం కాదు నిరూపించు ఎవడైనా మాట నువ్వు దొంగ అని మాట అనేది సులువే ఆడు దొంగో కాదు కమన్ ప్రూవ్ ప్రూవ్ చేసినాడు గొప్పడు నిందలేసినాడు కాడు కనుక యేసును గురించి బైబిల్ గురించి అనే ఈ మతోన్మాదులందరికీ హెచ్చరిక ఏంటది ముందు బైబిల్ అనే ముందు బైబిల్ తప్పని నిరూపించప్పుడు మాట్లాడండిరా అంత దమ్మును మీకు లేవు ఒక్కటి ఒక్కటి బైబిల్లో ఒక్కటి తప్పని నిరూపించి ఒప్పించడం మమ్మల్ని చూద్దాం నేను నీ మత గ్రంథాన్ని అనను నీ ధర్మాన్ని అను నీ దేవుల్ని ఆనను ఎవడేనంటే వెళ్ళావు ఆడ మీదకి వెళ్ళావు నేను అలా అవమానించేవాడిని కాను నిన్ను సన్మానిస్తాను నిన్ను గౌరవిస్తాను నీ మతాన్ని నేను ఈ దేశంలో ఒక అధికారక మతంగా ఉంది కాబట్టి రాజ్యాంగాన్ని బట్టి నీ మతాన్ని కూడా సన్మానిస్తాను నేను కానీ అధికారం ఉంది కదా రాజ్యాలు ఉన్నాయి కదా అని నీ నోటికొచ్చినట్లుగా మాట్లాడి ఈ చెత్త వాగుడు వాగితే దేనికైనా సహించే కాలం దేవుడికైనా కొంతే ఉంటుంది హద్దు దాటితే ఏం జరుగుతుందో ఆల్రెడీ నీకు హెచ్చరిక చేశారు ముందే ఆయన జోలికొస్తే ఆయన కొడుకు జోలికొస్తే ఏం జరుగుతుందో అనేది మతోన్మాదులకు హెచ్చరిక చేయటం జరిగింది వింటారా బాగుపడి బతికిపోతారు వెనక రెచ్చిపోతారా చచ్చిపోతారు ఇదే ఇదే దేవుడి ద్వారా మీకు విధించే శిక్ష